Hi friends, welcome to my channel. ఈరోజు నోరూరించే yummy yummy bakery style honey cakes రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అస్సలు ఆలస్యం చేయకుండా జ్యూసీ జ్యూసీ honey cake's ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. honey cake's తయారీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని కండెన్స్డ్ మిల్క్ అరకప్పు, అలాగే ఫ్లేవర్లెస్ ఆయిల్ అరకప్పు వేసుకోవాలి. షుగర్ని మిక్సీ జార్లో వేసి ఫైన్గా పౌడర్ చేసుకొని, ఫైన్గా పౌడర్ చేసుకున్నటువంటి ఈ షుగర్ పౌడర్ని ఒక కప్పు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేయాలి. ఇందులోనే 2 టీ స్పూన్ల వెనిలా ఎసెన్స్ని కూడా వేసేసి జస్ట్ అలా మనం కలిపేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసేసామనుకోండి, ఈ విధంగా బుడగలు కూడా వచ్చేస్తాయి. అందుకని జస్ట్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పాలను కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి పాలని మనం అరకప్పు తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి జల్లెల్లో ఒక కప్పు మైదా, ఒక tablespoon dry coconut powder, half teaspoon baking soda, half teaspoon baking powder వేసుకొని జల్లించుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసేసి మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా మనం మిక్స్ చేసేసేయకుండా జస్ట్ పిండి అంతా కూడా లిక్విడ్లో కలిసేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. మిక్స్ చేసేటప్పుడు కావాలంటే కొద్దిగా పాలను కూడా యాడ్ చేసేసుకోవచ్చు. బాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. గుల్లలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ విధంగా చాలా చాలా ఈజీగా honey cake's మిక్స్ అనేది తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇలా తయారు చేసుకునేటప్పుడే ప్రీ హీటింగ్ కోసం కూడా మనం పెనం పెట్టేసి స్టవ్ పైన ఫస్ట్ మనం పెనం పెట్టాలి. ఆ తర్వాత కుక్కర్ పెట్టాలి. కుక్కర్లో రాళ్ళుప్పు వేస్తున్నాను నేనైతే, మీరు కావాలంటే స్టాండ్ కూడా వేసేసుకోవచ్చు. ఫైనల్లీ ప్రీ హీట్ అనేది మనం తయారు చేసుకోవాలి. ఈ మిక్సర్ అనేది కేక్ మిక్సర్ తయారయ్యేలోపే ప్రీ హీట్ కూడా రెడీ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఆయిల్ వేసేసి ఆయిల్ని బౌల్ చుట్టూ కూడా స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఆ తర్వాత మైదా పిండిని కూడా స్ప్రెడ్ చేశాను. ఇక్కడ చూడండి, ప్రీ హీట్ అయిందా లేదా చెక్ చేస్తున్నాను. ఈ విధంగా బౌల్కి మనం మైదా పిండి డస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే అసలు జస్ట్ మనం కేక్ తయారైన తర్వాత తిప్పించి పెట్టంగానే కేక్ అలా వచ్చేస్తుందండి ప్లేట్లోకి. బేకింగ్ కోసం కుక్కర్ మూతను పెట్టి విజిల్ పెట్టాలి, కానీ కుక్కర్ మూతని టైట్ చేయకూడదు. ఫైనల్లీ కేక్ అనేది ఒక 1 అవర్ మనం అలా వదిలేసామంటే రెడీ అయిపోతుంది అనమాట. రెడీ అయిపోయినటువంటి కేక్ పైన ఫామ్ అయినటువంటి ఈ లేయర్ ఏదైతే ఉందో ఈ లేయర్ మొత్తాన్ని కూడా నీట్గా కట్ చేసి తీసేస్తున్నాను. ఇక్కడ హనీ సిరప్ అనేది తయారు చేసుకుంటున్నాను. సిరప్ తయారీ కోసం ఒక హాఫ్ కప్పు వాటర్ అనేది వేసేసి ఒక టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ హనీ కూడా వేసేసుకోవాలి. జస్ట్ ఈ షుగర్ పౌడర్ వేసిన తర్వాత తేలుతుంది వాటర్. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి 1 టేబుల్ స్పూన్ హనీ అనేది యాడ్ చేసి మిక్స్ చేసేసి ఈ మిక్స్ మొత్తాన్ని కూడా మనం లేయర్ తీసేసినటువంటి కేక్ పైన వేసేయాలన్నమాట. కొంచెం టైం ఇచ్చుకుంటూ ఈ సిరప్ మొత్తాన్ని కూడా మనం కేక్లోకి ఈ విధంగా స్ప్రెడ్ చేసేస్తాం. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం జామ్ తయారు చేసుకోబోతున్నాం. జామ్ కోసం స్టవ్ పైన బాండలు పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ జామ్ వేసేసి అందులో కూడా హాఫ్ కప్పు వాటర్ వేసుకొని జామ్ అనేది తయారు చేసుకుంటాం, లిక్విడ్ లాగా తయారు చేసుకుంటాం అనమాట. ఈలోపు నేను ఒక ఎడ్జెస్ అంతా కూడా కేక్కి కట్ చేసేసి ఈ విధంగా తయారు చేశాను. తయారు చేసుకున్నటువంటి జామ్ని వేడిగా ఉన్నప్పుడే అప్లై చేసేయాలి. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి జామ్ లిక్విడ్ మొత్తాన్ని కూడా కేక్ పైన ఫైన్గా అప్లై చేసేయాలి. ఈ విధంగా మనము స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి కేక్ మోల్డ్ కావచ్చు, రౌండ్ షేప్లో ఉన్న కేక్ మోల్డ్ ఏది యూస్ చేసినప్పటికీ ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ అప్లై చేసి జస్ట్ ఒక 5 మినిట్స్ ఆరిన తర్వాత జామ్ సిరప్ కూడా అప్లై చేసేయాలి. ఇప్పుడు క్రీమ్ తయారీ కోసం 1 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ వేసేసి బాగా మిక్స్ చేసేసాను. ఒక మంచి షేప్లో honey cake's అనేది కట్ చేసుకుంటున్నాను. honey cake's చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయి కనుక కట్ చేసుకోవడానికి ముందే జస్ట్ నైఫ్తో మార్క్స్ పెట్టుకొని ఆ తర్వాత కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి చక్కని పర్ఫెక్ట్ షేప్స్ అనేటివి వచ్చేస్తాయి. ఇప్పుడు డ్రై కోకోనట్ పౌడర్ తీసుకొని ఒక్కొక్క పీస్ తీసుకొని ఎడ్జెస్లో జస్ట్ టచ్అప్ ఇచ్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం తయారు చేసుకున్నటువంటి క్రీమ్ ఏదైతే ఉందో అది నేనైతే ఒక పాల ప్యాకెట్ తీసుకొని బాగా వాష్ చేసేసి దాని లోపల క్రీమ్ వేసి ఒక కోన్ షేప్లో తయారు చేసుకొని ఎడ్జ్ని కట్ చేసేసి ఈ విధంగా కేక్ పైన క్రీమ్ అనేది పెట్టేసాను. అంతే friends, finally yummy yummy tasty juicy soft bakery style honey cake అనేది మనం ఇంట్లోనే ఈ స్టైల్లో తయారు చేసేసుకోవచ్చు అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా గార్డెన్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఒక లుక్ వేసేయండి. మరో latest video తో మళ్ళీ కలుద్దాం. మరి లేటెస్ట్ వీడియోస్ అనేది మీకు అందుబాటులో ఉండాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారనుకోండి, లేటెస్ట్ నోటిఫికేషన్స్ అనేవి మీకు అందుబాటులో ఉంటాయి. మన ఛానల్ని మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. Thank you for watching.